హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మీకు మంచి గొప్పతనం ఇప్పించే మన శరీరానికి మంచి చెట్టు గురించి చెప్పబోతున్నాను. ప్రతి ఒక్కరి దగ్గర లభించే చెట్టు ఇది. ఇందులో ఒక చిన్న చెట్టు ఉంటుంది, అదేవిధంగా పెద్ద చెట్టు ఉంటుందండి. పెద్ద చెట్టు వల్ల లాభాలు ఏంటి అనేసి చెప్తాను, అదేవిధంగా చిన్న చెట్టు వల్ల కలిగే లాభాలు ఏంటి అని చెప్తాను. ఈ చెట్టును యూజ్ చేసిన వారికి ఫలితం ఖచ్చితంగా వస్తుందండి. నేను 100కి 2000 3000% కూడా ఇస్తాను, అంత గ్యారంటీగా చెప్తున్నాను. ఎందుకో మీరు వీడియో చివరి దాకా చూస్తే మీకే తెలిసిపోద్ది అన్నమాట. నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి కొంచెం వీడియోని చివరిదాకా చూడండి. ఇదే ఇలాంటి విషయాలే లేడీస్ కనుక చెప్పినట్లయితే బాగా ఎంకరేజ్మెంట్ చేస్తారండి మీరు. కానీ నాలాంటి వారు ఇలాంటి పుట్టలలో, చేనులలో వచ్చేసి, అడవులలో వచ్చేసి, ఒంటరిగా వచ్చేసి ఇలా కష్టమైన పని చేస్తే దాని ప్రతిఫలంగా ఒక లైక్ ఇద్దామని ఎవరు ఇవ్వరండి. అదేవిధంగా వీడియోని చివరిదాకా చూసి వచ్చే జనరేషన్కి మనకు ఈ చెట్టు ద్వారా అవసరం లేకపోయినా వచ్చే జనరేషన్కి ఒక మంచి అవసరం లాంటి మొక్క అనేది ఉంటుందేమో తెలుసుకొని ఫ్యూచర్లో ఇలాంటి వ్యక్తులకు మనం తెలియజెప్పాలి అనేసి అనుకొని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో మీరు సపోర్ట్ చేస్తే అలాంటి వారికి ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు రావడానికి అవకాశం ఉంటుంది. మొన్న నేను ఒక వీడియో చెప్పానండి. చెప్తే ఒక బ్రదర్ అయితే కామెంట్ చేయడం జరిగింది, నేను సపోర్ట్ చేస్తానండి. సో బ్రదర్, మీలాంటి వారు నన్ను సపోర్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా మంచి మంచి వీడియోలు రావడానికి అవకాశం ఉంటుంది. సో వీడియోని చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి దయచేసి. ఎందుకంటే మీరు ఏదైనా సినిమా రివ్యూ కానివ్వండి, లేదా ఇతర ఏదైనా వీడియో స్కిప్ చేస్తే ఏమీ కాదు, కానీ మళ్ళీ చూసుకోవచ్చు. కానీ ఈ చెట్ల గురించి చెప్పేటప్పుడు, అంటే మన శరీరానికి సంబంధించిన చెట్ల గురించి చెప్పేటప్పుడు మీరు స్కిప్ చేస్తే అందులో ఒక ముఖ్యమైన మంచి అయిన పాయింట్ అనేది మీరు మిస్ అయిపోతారు. ఆ తర్వాత ఆ చెట్టును యూజ్ చేయడానికి మీరు బయలుదేరితే ఫలితం అనేది రాదన్నమాట. రానప్పుడు మీరు ఏమనుకుంటారండి, చెట్ల ద్వారా ఫలితం అనేది రాదు, మన చెట్లు వాడడం వేస్ట్, ఈ కాలంలో చెట్లు ఎలా పనికొస్తాయనేసి అనుకుంటారండి. కానీ చెట్లు ద్వారా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. చెట్లని యూజ్ చేసిన ఎవరైతే యూజ్ చేస్తారో వాళ్ళకి ఏదైతే ఫలితం దొరకదనేసి మాత్రం మాట అనేది అవాస్తవం అండి. ఓకేనా? దాని సరైన మోతాదులో, సరైన పద్ధతిలో, సరైన టైంలో మనం యూజ్ చేసుకుంటే ఎటువంటి మెడిసిన్ యూజ్ చేయడానికి అవసరం లేకుండా మన ఆరోగ్యాన్ని మంచి ఆరోగ్యానికి మనం తయారు చేసుకున్న వాళ్ళు మనమే అవుతామండి. ఓకేనా? సో ఇవన్నీ చెప్పేసరి కొంచెం వీడియో అనేది లెంతీ కావచ్చు. ఈ లెంతీ అనేసి కొంతమందికి నచ్చకపోవచ్చు అండి. వాళ్ళు నచ్చని వారు ఏం చేస్తారంటే సోది అనేసి కామెంట్ పెడతారండి. సోది అనుకోకండి, ఇవన్నీ మీకు తెలియజెప్పడం నా ధర్మం, వినకపోవడం మీ అధర్మం అండి. అంతేగాని ఎవరో సోది అని చెప్తున్నారు, ఇంత లాగు చేస్తున్నారు, మీరు వీడియోని తొందరగా చేయొచ్చు కదా అనుకుంటే మాత్రం ఎవరేమనుకున్నా నేనైతే ఏమీ కానండి. ఎందుకంటే నా ధర్మంగా నేను చెప్పాలి, అది వినాలో లేదో పాటించాలో లేదో అది మీ ఇష్టం అండి. మీ ఇష్టానికి వ్యతిరేకం ఎవరు రారండి. కానీ నాకు నచ్చింది ఫలానా 10 మందికి ఇలాంటి మంచి విషయాలు చెప్పాలి అనుకున్నప్పుడు దాన్ని పూర్తిగా చెప్పాలి. ఇంకా కొంతమంది అయితే నేను ఈ చెట్టుని మంచి క్లియర్గా చూపించినా కూడా క్లియర్గా చూపించండి అని చెప్తున్నారండి. దాదాపు నేను అతిబల చెట్టు గురించి ఎన్ని వీడియోలు చేశానంటే దాదాపు 5-6 వీడియోలు చేశాను. అయినా సరే కొంతమంది దాని గింజల గురించి మాకు కొంచెం అర్థం కాలేదండి అని చాలామంది కామెంట్ చేస్తున్నారండి. నెక్స్ట్ వీడియో అతిబల చెట్టు గింజలు మనం ఎలా యూజ్ చేయాలో చెప్తానండి. మీ ముందే నేను ప్రత్యక్షంగా ఆ గింజలు తీసి ఎలా యూజ్ చేయాలో మీకు కొన్ని పరికరాలు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకేనా? వీడియో చివరిదాకా చూడండి. కొత్త వారు ఈ ఛానల్లో మంచి మంచి వీడియోలు ఉన్నాయి, సో సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తే మంచి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఓకేనా? ఎవరెవరికో సపోర్ట్ ఎందుకు చేస్తారండి? కామెడీలు చేసేవాళ్ళు వాళ్ళు ఏదో ఎంటర్టైన్మెంట్ ఇచ్చి కొద్దిసేపు మీ ముఖంలో నవ్వు చూసేసి వెళ్ళిపోతారండి. మామూలుగా మనం 10 మంది ఫ్రెండ్స్ ఒక దగ్గర కలిసినా కూడా నవ్వు అనేది వస్తూ ఉంటుంది. వాళ్ళని నేను కించపరచడం లేదు, సో వాళ్ళ వీడియోలు కూడా చూడండి. కానీ నాలాంటి వాళ్ళకు సపోర్ట్ చేసినంతగా మాలాంటి చెట్ల గురించి చేసే వాళ్ళకు సపోర్ట్ చేయరు ఎందుకునో నాకు అనిపిస్తుంది. సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మాకు కూడా మంచి వ్యక్తులు సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచి వీడియోలు చేయాలని మాలో కూడా పట్టుదల ఉంటుందండి. నేను ఒక్కనే కాదండి, చెట్ల గురించి ఎవరైతే చెప్తారో వాళ్ళందరికీ సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు నేను ఆ చెట్టును చూపిస్తాను. ఆ చెట్లు రెండు రకాలు ఉంటాయి. ఆ చెట్టు ద్వారా A to Z అని చెప్తాను. ఫస్ట్ చెట్టుని క్లియర్గా చూపించిన తర్వాత మనకు ఏమేం పనికి వస్తాయి అనేసి చెప్తానండి. ఇది ఇప్పటికి కూడా వాడకంలో ఉంది, మీ తర్వాత చెప్తానండి ఇది ఏం వాడకంలో ఉందనేసి. చూడండి, మనకు ఇక్కడ వెళ్ళడానికి దారి ఉండొచ్చు, లేదా అక్కడి నుంచి అయినా వెళ్తానండి. నాకు వీడియో స్టాప్ చేయడానికి కొన్ని ఆప్షన్స్ లేవు అన్నమాట. ఒక్కసారి మనం షూట్ చేస్తే అది వెళ్తూనే ఉంటుంది. అందుకనే వీడియో ఈ మధ్య లెంత్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. ఓకేనా? మా గౌడు వస్తున్నా అన్నట్టుంది అనుకుంటా, మా గౌడన్న. అంటే నేను అప్పుడప్పుడు కళ్ళు తాగుతాలేండి ఇలాంటి ప్రదేశాలకు వచ్చేసి. ఇంకో ఇక్కడ పుట్టలకు కొబ్బరికాయలు అన్నీ కొట్టిపోయారండి. చూడండి, ఇక కొబ్బరికాయలు అన్నీ కొట్టిపోయారు. మరి ఎందుకనో ఏమో, మరి ఇక్కడ పుట్టుందో ఏమో తెలియదు. కానీ ఇగో ఇదేనండి ఈ చెట్టు, ఈత చెట్టు. సో ఈత చెట్టును పదే పదే నేనైతే చెప్పలేను. ఆ పేరు అనేసి యూట్యూబ్కి ఎందుకున్న దీంట్లో ఈత చెట్టు పేరు చెప్తే దానికి ఏం అర్థం అవుతుందో ఏమో నాకు తెలియదు. కానీ ఒక వీడియో చేసేటప్పుడు కొంచెం వ్యతిరేకం చేసిందండి. అంటే yellow colour green colour dollar అనేది ఆ విషయంలో అన్నమాట. ఓకేనా? సో చూడండి, ఈత చెట్టు, ఇది పెద్ద చెట్టు అండి, ఈత చెట్టు. ఓకేనా? ఇది ఒక్కసారి పేరు చెప్తాను, మళ్ళీ చెప్పను, అర్థం చేసుకోండి.
అయితే ఈ చెట్టుకు మనకు చాలా సంబంధం ఉంది. ఈ చెట్టు ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయండి. ఓకే, ఈ చెట్టు ద్వారా, ఈ చెట్టు కాయలు అయితే ఇప్పటికీ నేను ఇందాక చెప్పలేదండి, ఇప్పటికి కూడా మన పనికి వస్తుందంటే ఖర్జూర పండ్లు. ఓకే, ఖర్జూర పండ్లు అనేసి వాడకం చేస్తే ఎంత బాగుంటుందో తెలుసానండి. మీరు ఖర్జూరాన్ని 3 పూటలు తినుకుంటూ అన్నం తినకున్నా పర్వాలేదు, 10 రోజులు ఉపవాసం ఉన్నా కూడా మీ శరీరంలో బలం ఇంచు కూడా తగ్గదండి. ఓకేనా? ఇప్పుడు మన ముస్లిం సోదరులు రంజాన్ సీజన్లో ఎక్కువగా దీన్ని వాడకం చేస్తారండి. ఎందుకు? ఇది మన ఏదైతే ఈత చెట్టు నుంచి వచ్చే ఇది ఖర్జూరాలు. ఎందుకో తెలుసానండి? ఖర్జూరాలు మనం ఉపాసంలో ఉన్నా కూడా మన శరీరంలో ఏదైతే తక్కువ అవుతుందో వాటిని మళ్ళీ వెంటనే రప్పిస్తుంది. అంటే మనం భోజనం చేస్తే ఎటువంటి క్యాలరీలు లభిస్తాయో మన శరీరానికి, అటువంటి క్యాలరీని మించిన, అంటే మనం 3 పూటలు భోజనం చేస్తే మన శరీరానికి ఎన్ని క్యాలరీలు లభిస్తాయో, మన ఒక్క పూట మనం ఒక 10 ఏదైతే దీన్ని కాయలు మనం తింటామో ఖర్జూరాలు, దాన్ని అంతకంటే ఒక 10 రెట్లు క్యాలరీలు మన శరీరంలో వస్తుంది అన్నమాట. ఓకేనా? సో ఇది మనకు వాడకంలో ఉంది. దీని కళ్ళు కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. అంటే దీని నుంచి వచ్చే రసాయం కూడా మన శరీరానికి ఎంతో ఉపయోగపడుతుంది. కానీ దీని గురించి ఇప్పటి జనరేషన్కి ఎవరికైనా తెలుసా అండి, ఈ చెట్టు ద్వారా మనకు కళ్ళు బాగుంటుంది, దీని కాయలు బాగుంటాయి అనేసి. కానీ ఇప్పుడు దీని కాయలు మనకు మంచిగా అనిపిస్తుంది, కొంచెం మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంది అనేసరికి చాలామంది ఈ చెట్లని పెంచి ఒక తోట లెక్క సాగు చేసుకొని వాటి నుంచి వచ్చే ఖర్జూరాన్ని అమ్ముకుంటున్నారు. కానీ మన అడవిలలో దొరికే ఇలాంటి చెట్ల ఖర్జూరాలు ఎవరైనా తింటారండి? ఎవరు తినరు. మీరు ఇది నేచురల్ అండి, ఇది మన ప్రకృతి ఇచ్చిన ఎటువంటి కల్తీ లేని కాయలు. అడవులలో మీకు ఎక్కడైనా విలేజ్లలో తిరిగేటప్పుడు మీకు ఈ అడవి ఖర్జూరాలు దొరికితే తినండి పుష్కలం. ఎండిపోయినా పర్లేదండి, ఎండిపోయిన వాటిని తీసుకొచ్చి మీరు నానబెట్టి అందులో కొంచెం తేనె కలుపుకొని తిన్నారంటే అద్భుతమైన ఫలితం అనేది రావడం జరుగుతుంది. సో ఇలాంటి చెట్లు, దీనికి కూడా కాయలు అనేది ఉండొచ్చు, కానీ లేవు, ఈ సీజన్ కాదండి. ఓకేనా? ఇంకొకటి అండి, ఇందులోనూ చిన్న చెట్టు అనేది ఉండడం జరుగుతుంది. ఆ చిన్న చెట్టు మనకి ఎలా ఉపయోగపడతాయో కూడా చెప్తాను. చిన్న చెట్టు మనకి ఎలా ఉపయోగపడతాయో తెలుసానండి? ఈ పెద్ద చెట్టుకేమో ఖర్జూరాలు కాస్తాయి కదా, వాటిని మనం తినొచ్చు, పండు పండినప్పుడు తినొచ్చు, లేదా ఎండినవి కూడా నానబెట్టుకొని కొంచెం తేనె కలుపుకొని తింటే అద్భుతమైన బలం అనేది రావడం జరుగుతుంది. మన పెద్దలు పూర్వీకులు అలాగనే చేశారు. ఆ పూర్వీకులు చేసిన పనిని ఇప్పుడు మనం ఏదో ఒక బిజినెస్ లెక్క తయారు చేసుకొని ఇప్పుడు మన వాళ్ళంతా ఖర్జూరాన్ని మార్కెట్లో తీసుకురావడం జరిగింది. ఓకేనా? పూర్వం అలా చేశారు. ఓకేనా? కానీ ఇదన్నమాట. అయితే చిన్న చెట్టు ద్వారా వచ్చే లాభాలు ఏంటంటే, ఈ చిన్న చెట్లు ఉంటాయి కదా, ఈ చెట్టులలో చిన్న చెట్టు ఉంటాయండి. ఆ చిన్న చెట్టు ఏం చేస్తారో తెలుసా? చిన్న చెట్టుని మొత్తం తీసేస్తేనండి, పై అలాంటి మొదల్లో, ఓకేనా, అలాంటి మొదల్లో ఒక మన ఏదో చక్కెరగడ్డ అనేది ఏదో చెప్తారండి. ఈ మధ్యకాలంలో చాలామంది అమ్ముతూ ఉంటారు. ఒక తెల్లగా గడ్డ అనేది చక్కెర గడ్డ ఏదో అంటారు కదా, పాతాళ దుంప గడ్డ ఏదో అంటారండి. ఆ గడ్డ లేక ఈ మోతాదులో వస్తుందండి. ఓకేనా? ఈ మోతాదులో రావడం జరుగుతుంది. వాటిని మీరు తిన్నారంటే మీరు సంవత్సరంలో 2 సార్లు తిన్నా మీకు అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది మన పల్లెటూరులో ఉండే మన అన్నలకి, అడవులలో పనిచేసే మా అన్నలకి మాత్రమే చిన్న చెట్టు ద్వారా మనకు లోపల ఒక గడ్డ ఉంటుందండి. ఆ దుంపని ఎలా తీయాలోనే తెలిసి ఉంటుంది. నేను చిన్నప్పుడు మా అన్నగారు, మా పెదనాన్న కొడుకు అండి, మా అన్న తీసిచ్చేవారండి. అలా మేము సంవత్సరంలో 2 సార్లు తిన్నా సరిపోతుంది. అంతటి బెనిఫిట్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను సిటీలోకి వచ్చేసి అంత ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాను. కానీ అప్పట్లో నేను స్కూల్కి వెళ్ళే సమయంలో నేను చెట్లమ్మటి పుట్లమ్మటి తిరిగి, ఆ అన్నలమ్మటి ఈ అన్నలమ్మటి ఈ పెద్ద ఆయనమ్మటి ఆ తాతమ్మటి తిరిగి మంచి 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 ఆకుల్ని, మంచి మంచి కాయల్ని, మంచి మంచి ఏదైతే ఉందో అది తిని ఉన్నాను. కాబట్టే ఈరోజు మీకు ఇవి చెప్పడానికి నేను ముందుకు వచ్చానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఈత చెట్టు ద్వారా మంచి లాభాలు ఉంటాయండి. సో ఓకేనా? దీన్ని మనకు ఏదైతే ఉందో అవి కూడా మనకు పనికి వస్తాయి. ఏదైతే దీని కొమ్మలు ఉంటాయో అవి కూడా మనకు పనికి వస్తాయి అన్నమాట. సో ఓకేనా? సో ఈత చెట్టు గురించి బ్రహ్మాండమైన ఉపయోగం ఉంటుంది. ఈత కళ్ళు ఇంకా మీ ఆరోగ్యానికి మంచిది. కల్తీ లేకుండా ఉంటే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు పెద్ద చెట్టు ఉంటే మాత్రం మీరు అడవి ఏదైతే ఖర్జూరాలు ఉంటాయో అవి తినండి. న్యాచురల్, మీకు వెంటనే బలం అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? పూర్వం అలా చేశారు పూర్వం ముసలోళ్ళు. ఇప్పుడు చూడండి, మనం చేసినంత పని అంటే వాళ్ళు చేసినంత పని మనం చేయలేమన్నమాట. ఓకేనా? అంతటి వాళ్ళలో బలం అనేది ఉండడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ చెట్టు ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, ఇంకా మంచి మంచి ఉన్నాయండి. ఇంకొకటి, మీరు ఏదైతే ఎండిపోయిన అడవి ఖర్జూరాలు ఉంటాయి చూసారా, అవి తీసుకొచ్చి బాగా దంచేసి నీళ్ళలో నానబెట్టి, ఓకేనా, అందులో మన ఏదైతే మన పటికి బెల్లం అనేది ఉంటుందండి, అవి కనుక కలిపి మీరు కనుక తిన్నారంటే ఎదురు లేని మీకు ఎవ్వరు మీకు 70-80 సంవత్సరాల దాకా మీరు ఆరోగ్యంగా ఉంటారండి. ఇది మాత్రం వాస్తవంగా చెప్పగలను. ఈ చెట్టు ద్వారా ఉండే లాభాలు మామూలు కాదండి, చాలా బ్రహ్మాండమైన లాభం అయితే ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా, ఇప్పుడు నేను ముందు చెప్పాను కదా, ఇప్పుడు అడవులలో పండిస్తున్నారు, ఇప్పుడు తోట రూపంలో పండిస్తున్నారు, కానీ అడవులలో దొరికేది మీరు తినండి, అద్భుతంగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇదండి మన అడవి ఈత చెట్టు గురించి ప్రయోజనాలు, చిన్న చెట్టు గురించి, అదేవిధంగా పెద్ద చెట్టు గురించి ప్రయోజనాలు అన్నమాట. సో ఇందులో ఏదన్నా మీకు అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి. ఎప్పుడైనా ఇంకొక చిన్న చెట్టు కనపడినప్పుడు మీకు దాని గురించి మంచి ప్రయోజనకరమైన ఉపయోగాలు చెప్తానన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైతే చూశారో, చూసి కూడా మన ఛానల్ని కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయకపోతే ఇప్పుడు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.